Hello friends, welcome to my channel heytrader Telugu. ఈరోజు మార్కెట్ అయితే వరుసగా నాలుగు ట్రేడింగ్ సెషన్లు అయితే పడ్డం అయితే జరిగింది. సో ఈరోజు కూడా ఈరోజు ఫోర్త్ ట్రేడింగ్ సెషన్ మన మార్కెట్స్ అయితే పడ్డాయి. ఈరోజు ఓపెనింగ్ అయితే Gap Down ఓపెన్ అయింది. హండ్రెడ్ పాయింట్స్ ఫాల్ అయితే వచ్చింది ఓపెన్ అయిన తర్వాత. తర్వాత అయితే మనం మార్కెట్లో వన్ ఫిఫ్టీ పాయింట్స్ మూవ్ అయితే బుల్లిష్గా మూవ్మెంట్ అయితే మనం చూసాం, వన్ ఫిఫ్టీ పాయింట్స్. తర్వాత మార్కెట్ అనేది అగైన్ ఫాల్ అయింది హండ్రెడ్ పాయింట్స్. లాస్ట్లో కన్సాలిడేట్ అవుతూ లాస్ట్ టూ అవర్స్ కన్సాలిడేట్ అవుతూ అయితే క్లోజ్ అవడం అయితే మనం చూస్తున్నాం నిఫ్టీలో. సో రేపటికి మన ప్లాన్, ట్రేడింగ్ ప్లాన్ అనేది ఎలా ఉండాలి, key resistance and support levels ఏంటంటే నిఫ్టీ, బ్యాంక్‌నిఫ్టీ, సెన్సెక్స్లో మాట్లాడుకుంటూ అండ్ గ్లోబల్ ఇష్యూస్ పరంగా ఏమైనా మన మార్కెట్ని ఫాల్ ఫాల్ చేస్తాయా, అండ్ రూపీ డాలర్ రేట్ అనేది మనం మార్కెట్ని ఫాల్ చేస్తుందా, అండ్ గ్లోబల్ మార్కెట్స్ అనేవి ఎలా ఉన్నాయి. అండ్ ఈరోజు మన మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు అయితే మన మార్కెట్ని మూవ్ చేసింది అయితే స్టాక్స్ వచ్చి IT sector అయితే కొంచెం పాజిటివ్ అయితే క్లోజ్ అయింది. Infosys, T C S, I C I C I bank, I C I C I bank, IndiGo, Tech Mahindra, Axis bank. And మన మార్కెట్ని మెయిన్గా అయితే డ్రాగ్ చేసింది వచ్చి వెనక్కి అయితే చెప్పుకోవాల్సిన స్టాక్ అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే nearly one by fifth of the మార్కెట్ని అయితే డ్రాగ్ చేసింది బ్యాక్ సైడ్ వెనక్కి. సో రే వరుసగా రెండు రోజులు నిన్న కూడా డ్రాగ్ చేయడం అయితే జరిగింది హెచ్డిఎఫ్సి బ్యాంక్. రేపు హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఇంకా డ్రాగ్ చేస్తే మాత్రం అత్యంత ఇంపార్టెంట్ లెవెల్ అయిన ట్వంటీ ఫైవ్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీని కానీ బ్రేక్ చేస్తే నిఫ్టీ కానీ ఫర్దర్గా ఫాల్ వచ్చే ఛాన్సెస్ అయితే మన మార్కెట్లో చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇక మన మార్కెట్ ఈరోజు అయితే సెక్టర్ వైజ్ చూస్తే ఈరోజు ఈరోజు సెక్టర్ వైజ్ చూస్తే ఇన్ఫర్మే IT sector అయితే మంచిగా పర్ఫామ్ చేసింది. And construction sector, automobile sector అనేది ఆటోమొబైల్ సెక్టర్ అనేది వరుసగా ఫోర్ ట్రేడింగ్ సెషన్స్కి అయితే ఫాల్లో ఉంది. ఆటోమొబైల్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కొంచెం కాన్షియస్గా ఇన్వెస్ట్ చేయండి. And information technology I T sector అయితే ఈరోజు అయితే కొంచెం మంచిగా అయితే పర్ఫామ్ చేసింది. అండ్ నిన్న అయితే యుఎస్ మార్కెట్స్ అయితే నియర్లీ ఫోర్ ఫిఫ్టీ పాయింట్స్ అయితే పడడం అయితే జరిగింది. ఫోర్ ఫిఫ్టీ పాయింట్స్ అయితే పడింది నసడాక్ ఇండెక్స్. సో దీనివల్ల IT sector అనేది మంచిగా పర్ఫామ్ చేసిందని మనం చెప్పుకోవచ్చు. అండ్ మనం రేపటికి key important resistance support levels Nifty పరంగా మాట్లాడుకుంటే రేపు కనుక మన నిఫ్టీ రేపు కనుక నిఫ్టీ అత్యంత ఇంపార్టెంట్ లెవెల్ అయిన ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ దగ్గర అయితే మనం twenty five thousand eight hundred దగ్గర అయితే నిన్న అయితే క్లోజ్ అయింది. నిన్న నిన్న క్లోజ్ అయిన దగ్గర ఈ రోజు కూడా క్లోజ్ అయింది, బ్రేక్ కాలేదు. అది కానీ బ్రేక్ అయింటే మాత్రం పెద్ద ఫాల్ అయితే వచ్చిండేది మన మార్కెట్లో ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ని. నిన్న ఎక్కడైతే బ్రేక్ బ్రేక్ అయిందో ఈ రోజు కూడా అక్కడే అయితే బ్రేక్ అవడం అయితే మనం అయితే చూస్తున్నాం. అండ్ రేపు మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ అయితే ఈ twenty five thousand eight hundred అనేది అబౌవ్ ఉండాలి. And twenty five thousand eight fifty అనేది కానీ బ్రేక్ చేస్తే మార్కెట్ అనేది ఫర్దర్గా బుల్లిష్గా మారుతుంది. And twenty five thousand nine hundred nine fifty వైపుగా ట్వంటీ సిక్స్ థౌసండ్కి అయితే వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే రేపు ఉన్నాయి.
అండ్ రేపు కనుక ఈ లెవెల్ ఈ twenty five thousand seven fifty లెవెల్ని కానీ బ్రేక్ చేస్తే మాత్రం చాలా బేరిష్గా అయితే మార్కెట్ మారుతుంది. అండ్ ఈ వీక్లోనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ని టచ్ చేసే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ అయితే మనం ఉన్నాయి. అండ్ nifty పరంగా అయితే ఇదే. And four trading sessions market అనేది నెగిటివ్లోనే ముగుస్తుంది డైలీ. సో కొంచెం కాషియస్గా ఇన్వెస్ట్ చేయడం చేయండి స్టాక్స్లో పరంగా. ఎఫ్ఎన్ఓ అయితే పర్లేదు, డైరెక్షనల్ మూవ్స్ వస్తున్నాయి కాబట్టి పర్లేదు. పాజిటివ్గా nearly ten to twelve o'clock one ఒకటే ట్రెండ్ ఉన్నింది, పాజిటివ్ ట్రెండ్. అండ్ ట్వెల్వ్ తర్వాత twelve to three hours nearly down trend. So ఇలా ట్రా ట్రెండ్స్ ఉన్నప్పుడు పర్లేదు, ట్రేడింగ్ చేసుకోవచ్చు ఆప్షన్స్లో. బట్ ట్రెండ్ లేనప్పుడు స్టాక్స్ ట్రెండ్ కానీ ఫాలో అవ్వకపోతే మనం స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది కొంచెం రిస్క్. ఎందుకంటే ఫోర్ ట్రేడింగ్ సెషన్స్ నెగిటివ్లో క్లోజ్ అయింది కాబట్టి కొంచెం లాస్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ banknifty విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీలో కూడా మనం key important and resistance levels, resistance and support levels అయితే మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఈ రోజు అయితే అత్యంత ఇంపార్టెంట్ లెవెల్ అయిన fifty eight thousand fifty eight thousand nine hundred దగ్గర అయితే సపోర్ట్ అయితే తీసుకొని మార్కెట్ అయితే కన్సాలిడేషన్ అవుతూ లాస్ట్ త్రీ అవర్స్ అయితే మార్కెట్ కన్సాలిడేషన్ అవుతూ అయితే క్లోజ్ అవడం అయితే జరిగింది. బ్రేక్ కూడా అయ్యింది ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అయితే, ఫైవ్ మినిట్స్ క్యాండిల్ అయితే. బట్ రేపు సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తే మాత్రం మనం ఈ లెవెల్ ఫిఫ్టీ నైన్ థౌసండ్ లెవెల్ని బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా రేపైతే మార్కెట్లు బుల్లిష్గా మారే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఫిఫ్టీ నైన్ థౌసండ్ లెవెల్ని అయితే బ్రేక్ చేయాలి banknifty. బ్రేక్ చేస్తే మాత్రమే ఫిఫ్టీ నైన్ థౌసండ్ కాస్త fifty nine thousand two hundred అక్కడ వరకు ప్లస్ టూ హండ్రెడ్ పాయింట్స్ అయితే వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అదే కనుక ఈ fifty eight thousand nine hundred support లెవెల్ని కానీ బ్రేక్ చేస్తే మాత్రం మార్కెట్ అనేది ఫర్దర్గా fifty eight thousand eight hundred దాకా పడే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ అక్కడ సపోర్ట్ తీసుకునే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా Gap Down ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత సెన్సెక్స్ కూడా Gap Down ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మనం అయితే Gap Down ఓపెన్ అయిన తర్వాత అగైన్ ఇంపార్టెంట్ లెవెల్ అయిన ఎయిటీ ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ని బ్రేక్ చేసుకుంటూ అప్వర్డ్ అయితే క్లోజ్ అవ్వడం చూసాం వెరీ స్ట్రాంగ్ క్యాండిల్స్తో. అండ్ ఫర్దర్గా nearly eighty four thousand four hundred నుంచి eighty four thousand seven hundred వరకు అయితే మూవ్ అయితే వచ్చింది. ప్లస్ త్రీ హండ్రెడ్ పాయింట్స్ అయితే మూవ్ రావడం జరిగింది. ఓకే, అండ్ ఫాల్ అయితే చూసాం. నెక్స్ట్ టూ అవర్స్ ట్వెల్వ్ తర్వాత అయితే ఫాల్ అయితే వచ్చింది సెన్సెక్స్లో. నియర్లీ ఇది కూడా nearly two hundred points two fifty points అయితే ఫాల్ వచ్చింది. అండ్ కన్సాలిడేట్ అయితే కొంచెం ఈఎంఏ ఈఎంఏ లైన్స్కి అబవ్ అయితే క్లోజ్ అవడం అయితే చూస్తున్నాం, nine and twenty one E M A lines పైన. It's it's okay. రేపు మ్యాక్సిమం సెన్సెక్స్ అనేది పాజిటివ్లో ఓపెన్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. Gap Up ఓపెన్ అవడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. రేపటికి ఇంపార్టెంట్ లెవెల్స్ ఏంటంటే సెన్సెక్స్లో అయితే రేపు కనుక ఈ లెవెల్ ఈ సపోర్ట్ లెవెల్ అయిన ఎయిటీ ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ని కానీ బ్రేక్ చేస్తే మాత్రం మార్కెట్ ఫర్దర్గా కింద పడే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. రేపు ఈ level eighty four thousand six hundred ఏ లెవెల్ అంటే ఎయిటీ ఫోర్ థౌసండ్ six hundred eighty four thousand six hundred లెవెల్ని కానీ బ్రేక్ చేస్తూ క్యాండిల్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ దీని అబౌవ్ కానీ క్లోజ్ అయితే మాత్రం ఫర్దర్గా పైకి వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి మన సెన్సెక్స్కి. అదే కనుక eighty four thousand four hundred break చేసి సపోర్ట్ లెవెల్, ఇది బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా eighty four thousand two hundred వరకు వచ్చేదానికి అయితే రేపు ఛాన్సెస్ ఉన్నాయి సెన్సెక్స్కి. సో ఇది ఇది resistance level eighty four thousand six hundred, support level అయితే eighty four thousand two hundred అని మనం చెప్పుకోవచ్చు సెన్సెక్స్లో రేపు. ఇక డాలర్ విషయానికి వస్తే డాలర్ అయితే మనం చూస్తే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్కి అయితే డాలర్ అనేది పెరుగుతుంది ఇండియన్ రూపీతో పోలిస్తే. ఈ రోజు పడ్డం అయితే జరిగింది, షార్ప్ ఫాల్ అయితే చూస్తున్నాం. Ninety point nine five nearly ninety one రూపీస్కి అయితే వెళ్ళి అగైన్ నైంటీ పాయింట్ టూ జీరోలో అయితే ఉంది ప్రజెంట్ అయితే. సో ఈ రూపీ అనేది మన రూపీ అనేది బలపడుతుంది కాబట్టి రేపు మార్కెట్లో ఏమన్నా మంచి మూవ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, పాజిటివ్గా అనుకుంటున్నాను. అండ్ మన మార్కెట్లో ఈ రోజు పాజిటివ్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎఫ్ఐఎస్ అయితే నిన్న కూడా థౌసండ్ క్రోర్స్కి అయితే బయింగ్ చేశారు నెట్గా. అండ్ ఈ రోజు నియర్లీ సిక్స్ ఫోర్టీన్ క్రోర్స్ అయితే బయింగ్ అయితే చేశారు. నియర్లీ సిక్స్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అనేది మన మార్కెట్లో ఇన్ఫ్లో జరిగింది. అండ్ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కూడా nearly two thousand five hundred crores అనేది బయింగ్ అయితే చేశారు నెట్గా. సో నియర్లీ మన మార్కెట్లోకి ఫోర్ థౌసండ్ క్రోర్స్ పైగా టూ డేస్లో అయితే ఇన్ఫ్లో అయితే జరిగింది. బట్ మన మార్కెట్ అనేది మాత్రం రిఫ్లెక్ట్ కాలేదు. రేపు ఏమైనా రిఫ్లెక్ట్ అవుతుందా చూద్దాం. రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే major support level resistance level trade అవుతుంది కాబట్టి. సో మేజర్గా మనం మాట్లాడుకోవచ్చు. మేబీ రేపు మంచిగా ఎఫ్ఐఎస్ కానీ బై చేస్తే మాత్రం, బయింగ్ కానీ చేస్తే మాత్రం మన మార్కెట్స్ ట్వంటీ సిక్స్ థౌసండ్ కూడా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఈ వీక్లోనే. అండ్ గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే గ్లోబల్ మార్కెట్స్ అయితే ఓపెన్ అయ్యాయి ప్రజెంట్ అయితే live markets. So Nasdaq index నిన్న నెగిటివ్గా క్లోజ్ అయ్యింది అన్నాం కదా, ఈ ప్రజెంట్ అయితే త్రీ హండ్రెడ్ పాయింట్స్ అయితే two nearly three hundred points అయితే పాజిటివ్లో ఉంది. And all the markets are in positive, so it is good for us actually speaking. రేపు మన మార్కెట్స్ Gap Up ఓపెన్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి ఈ గ్లోబల్ మార్కెట్స్ వల్ల అయితే. అండ్ యూరోపియన్ మార్కెట్స్ కూడా నియర్లీ పాజిటివ్గానే క్లోజ్ అవుతున్నాయి, two hundred points DAX index. And Asian markets కూడా ఈరోజు కొద్ది కాస్త ఫ్లాట్గా అయితే క్లోజ్ అయ్యాయి. బట్ రేపు అయితే గ్యాప్ అప్ are పాజిటివ్గా ఉండడానికి అయితే మన మార్కెట్స్ are Asian markets అన్ని పాజిటివ్గా ఉండడానికి, బులిష్గా ఉండడానికి అయితే ట్రై చేస్తాయి రేపు అయితే, చూద్దాం. అండ్ కమోడిటీస్ విషయానికి వస్తే కమాడిటీస్ కమాడిటీస్లో అయితే మీరు కనుక కమాడిటీస్లో ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే కామెంట్లో తెలియజేయండి. నేనైతే క్రూడ్ ఆయిల్ క్రూడ్ ఆయిల్ పరంగా అయితే నేనైతే ఒక వీడియో చేసి అయితే క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. You are interested in commodities అని నాకు జస్ట్ కామెంట్స్లో ఇంట్రెస్టెడ్ are not interested అని తెలియజేయండి. నేనైతే ఒక వీడియో అయితే చేస్తాను క్రూడ్ ఆయిల్ గురించి. ఈరోజు అయితే గోల్డ్ అయితే ఫాల్ అయింది point three five percent, and silver కూడా వన్ పర్సెంట్ పైన అయితే ఫాల్ అయితే చూస్తున్నాం. మెటల్స్లో అయితే మెయిన్గా ఇవి పడడానికి కారణం ఏంటంటే మన రూపీ అనేది బలపడడం, యూఎస్ యూఎస్ డాలర్ అనేది వీక్ అవ్వడం వల్ల అయితే ఇవి పడుతున్నాయి. ఇప్పుడు ఆపోజిట్గా అయితే మూవ్ అవుతాయి ఈ మెటల్స్ అనేవి. యూఎస్ డాలర్స్ పెరిగిన పెరిగినన్ని రోజులు మెటల్స్ అనేవి పెరిగాయి. అండ్ యూఎస్ డాలర్ పడితే మాత్రం ఈ మెటల్స్ కూడా పడతాయి, directly proportional. And crude oil అనేది యూఎస్ మార్కెట్స్తో, యూఎస్ మార్కెట్స్ పెరిగితే క్రూడ్ ఆయిల్ అనేది పడుతుంది, యూఎస్ మార్కెట్స్ పడితే క్రూ క్రూడ్ ఆయిల్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. Major ninety nine percent of the times ఇదే ట్రెండ్ ఫాలో అవుతుంది. చూద్దాం. So daily analysis videos video కానీ మీకు నచ్చినట్లయితే, మన Nifty, bank Nifty, Sensex analysis మీకు నచ్చినట్లయితే ఏ పాయింట్ ఆఫ్ టైంలో అయినా మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.